విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి 1400 మంది కాంట్రాక్ట్ టీచర్లని జాబ్ సెక్యూరిటీతో కూడినటువంటి బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడినటువంటి స్కేల్ని అమలు చేయాలని, ఉద్యోగ భద్రత ఇవ్వాలని గత 2 సంవత్సరాలుగా మేము పోరాటాలు చేస్తున్నాము. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వము మమ్మల్ని మోసగించి మాకు చివరి వరకు మమ్మల్ని మభ్యపెట్టేసి మాకు ఎట్లాంటి బెనిఫిట్ లేకుండా వాళ్ళు ప్రభుత్వంలో నుంచి దిగిపోయిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మాకు కాంగ్రెస్ ప్రభుత్వము మాకు రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టింది. కానీ ఇప్పటికీ సంవత్సరం పూర్తి అయినా కానీ ఇప్పటి వరకు మాకు కనీసం రెగ్యులరైజేషన్ కాకపోయినా కానీ JL DL polytechnic college contract వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసినా మేము రెగ్యులరైజేషన్ కూడా అడగకుండా ఇంకా కొంచెం తక్కువలో మాకు ఉద్యోగ భద్రత ఇచ్చి యూజీసీ పే స్కేల్ని ఇవ్వమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నప్పటికీ, గత సంవత్సర కాలం నుంచి మేము పోరాటాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి సానుకూల నిర్ణయం ప్రకటించలేదు. కాబట్టి ఈరోజు దానిలో భాగంగా మేము ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అతి త్వరలో మాకు బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడినటువంటి స్కేల్ని, దాంతోపాటు ఉద్యోగ భద్రతని కల్పించాలని, లేని పక్షంలో యూనివర్సిటీలు అన్నింటిని కూడా షట్ డౌన్ చేసేసి మేము ఇండెఫినైట్ స్ట్రైక్లోకి వెళ్ళేసి ఒక మరో తెలంగాణ ఉద్యమంలో ఎలాగైతే యూనివర్సిటీలు పోరాటాలు చేసినాయో ఇప్పుడున్న మళ్ళా ఇదే ప్రభుత్వం పైన అలాంటి పోరాటాలకి సిద్ధం కావాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి మరొకసారి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, యూనివర్సిటీలను పోయిన ప్రభుత్వము మా నిర్లక్ష్యం చేసింది. ఆ నిర్లక్ష్యంలో భాగంగా మేము నిర్లక్ష్యం అయిపోయినాము. ఇప్పుడున్న ప్రభుత్వం అన్న కనీసం ఈ యూనివర్సిటీల పైన శ్రద్ధ చూపించేసి మా యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లకి ఫస్ట్ ఉద్యోగ భద్రత ఇచ్చేసి స్కేల్ని ఇవ్వాలని, లేకపోతే ఉద్యమాలు చాలా తీవ్రతరంగా ఉంటాయని చెప్పేసి ప్రభుత్వానికి మరొకసారి వేడుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.